ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఇది సుల్తాన్ స్పెషల్ అనమాట సుల్తాన్తో సెల్ఫీలు దిగడానికి ఎంతమంది ఎలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో చూస్తున్నారుగా నిజానికి ఒకప్పుడు పెట్ అనేటప్పటికీ మనకి తోడుగా ఉంటాయి ప్రేమగా ఉంటాయి అనే స్థాయి నుంచి ఇప్పుడు స్టాటస్ సింపుల్గా మారిపోయాయి ఎంత కాస్ట్లీ పెట్ని మెయింటైన్ చేస్తే అంత స్టాటస్లో ఫీల్ అవుతున్నారు సో వైజాగ్లో ఇప్పుడు ఈ సుల్తాన్ స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తోంది చూసారా దీనికి ఐస్ క్రీమ్ అంటే చాలా ఇష్టమట ఎంత బాగా తీసుకుంటుందో అసలు ఐస్ క్రీమ్ని సో దీన్ని చూడటానికి చుట్టూ జనం చూడండి ఒకసారి సరౌండింగ్లో సెల్ఫీలు తీసుకుంటున్నారు సో జనరల్గా వేటాడే గుణం సింహానికి ఉంటుంది ప్రేమను చూపడం అలాగే విశ్వాసాన్ని చూపటం అనే క్వాలిటీ సునకానికి ఉంటుంది కానీ ఇది చూడటానికి సింహంలా కనిపిస్తున్నటువంటి సుల్తాన్ సో ఈ ప్యాక్ గురించి ఇప్పుడు చాలా విషయాలు తెలుసుకుందాం దీని మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువంట సో దీని మెయింటెనెన్స్ వింటేనే మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అయితే ఒక ఐదు ఆరు బతికేస్తూ ఉంటాయి నెలకి దీని మెయింటెనెన్స్కి సో అట్లా అనిపిస్తుంది సో సూపర్ ఫ్రెండ్లీ డాగ్ కూడా ఎందుకంటే ఇప్పుడే జస్ట్ దాంతో ఇంకా పరిచయం కూడా అవలేదు అయినా కూడా ఐస్ క్రీమ్ పెడుతుంటే చక్కగా తింటు తింటుంది సో సుల్తాన్ గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం ఈ వీడియోలో హలో ఎంత వెయిట్ ఉంది దీని బట్ ఎంత ఫ్రెండ్లీ నేచర్గా ఉంది దీని ఆకారం చూస్తేనే భయమేస్తుంది కాబట్టి కానీ చాలా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది ఐస్ క్రీమ్ అంటే ఇష్టమట మంచి సూపర్ స్పెడ్స్ కూడా పెట్టుకుంది సుల్తాన్ సో దీని గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం సో హాయ్ అండి ఏంటి అసలు ఏంటి ఇది చూడటానికి సింహంలా అనిపిస్తుంది లాంగ్ లుక్లో అందరూ సింహాన్ని ఏంటి ఈయన జీప్ పైన ఎక్కించుకొని బీచ్లో తిరుగుతున్నారు అనుకున్నారు బట్ అందరూ దగ్గరికి రాగానే ఇంత ఫ్రెండ్లీగా ఉందని సెల్ఫీలు దిగుతున్నారు ఏంటి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అసలు దీనిని ఇది యాక్చువల్లీ మేము వైజాగ్ వాళ్ళతో మనం మాట్లాడుకొని నాకు ఇలాంటి ఇంగ్లీష్ మ్యాష్టిఫ్ కావాలని చెప్పి యాక్చువల్లీ దీని బ్రీడ్ దీని పేరు సుల్తాన్ దీని బ్రీడ్ ఇంగ్లీష్ మాస్టిఫ్ యాక్చువల్లీ ఇది ఒరిజినట్ అంటే ఇది యూరోపియన్ డాగ్ మాట అంటే ఆస్ట్రేలియన్స్ వాళ్ళక్కడ కాపడ కుక్కలుగా పెంచుకునేవారు దీని సో నాకు ఈ జీపు ఈ ఫ్యాంటసీ అంటే బాగా ఇంట్రెస్ట్ సో దానివల్ల కొండవీట్ సినిమా చిరంజీవి గారిలాగా గుర్రోను డాగ్ ఉంటుంది సో అలాగే నాకు ఈ జీపు ఇది నాకు ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ అనమాట సో యా యా ఇప్పుడు దీని ఏజ్ దీని ఏజ్ 2 ఇయర్స్ అన్న 2 ఇయర్స్ ఆ యా యా ఓ ఎంత weight ఉంటుంది ఇది ఒక 80 kgs ఉంటుంది అన్న 80 టు 70 ఇంకా పెరుగుతుంది ఇంకా 120 100 వరకు అవుతది యా ఏజ్ ఉన్నప్పుడు తీసుకొచ్చారు మేము 1 మంత్ నుంచి తెచ్చాం అన్న ఓకే 1 మంత్ 1 1 అండ్ హాఫ్ మంత్ నుంచి తీసుకొచ్చాం యా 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 సో ఈ 2 ఇయర్స్ లో దంతో ఉన్న బాండింగ్ అసలు చూడడానికి మీరు తీసుకొచ్చినప్పుడు ఎట్లా ఉండేది చూడటానికి ఆ ప్రీడ్ అంటే ఇట్లానే ఉంటాయి ఎలాగా ఉంటాయంటే బట్ ఇంకా హ్యూజ్ అవుతే మన క్లైమేట్ కొంచెం ఇది ఉంది కాబట్టి మంచిగా చల్లగా ఉంటే బాగా మెయింటైన్ చేస్తే దానికి బాగా ఇది ఉంటుంది ఇంకా పెరుగుతుంది ఇంకా టైం తీసుకొని ఇంకా పెంచాలి లైఫ్ వీటికి ఉంటాయి టెన్ ఇయర్స్ ఉంటాయండి సో ఇంత క్రేజియస్ట్ ఆలోచన ఎందుకంటే జనరల్గా పెట్ అనేటప్పటికీ చాలా బ్రీడ్స్ మనకు అవైలబుల్ ఉంటాయి కానీ సో రేర్ కలెక్షన్ అనేది ఒక జీప్ మెయింటైన్ చేయాలి ఇలాంటి పెట్ మెయింటైన్ చేయాలి అని సో దీని తర్వాత మీకు మంచి బ్రాండింగ్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంది ఎందుకంటే జనరల్గా మీరు మూవీస్లో కూడా చేస్తున్నారు అవును నేను ఇది ఇప్పుడు వచ్చిన తర్వాత మీరు చాలా వరకు దీనికోసం ఇంటికి వచ్చిన వాళ్ళు ఫోన్ దీనికి దీనికి చాలా మంది ఫ్యాన్స్ అండి ఇది బీచ్కి రా ఇప్పుడు ఇప్పుడు బోన్ చేయట్లేదు ఈ మధ్యలో అరికెళ్ళి వచ్చా అనమాట ఇది కొంచెం ఎందుకు అలిగింది అండి తిరగట్లేదు అని బీచ్ బీచ్కి కానీ రాకపోతే ఇది బోన్ చేయదండి ఇప్పుడు కేవలం తినట్లేదు అని చెప్పి సరదాగా బీచ్కి వచ్చాను మీరు ఇలా కనబడి ఇలా ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు సో బీచ్ అంటే బాగా ఇష్టమా బాగా ఎమోషన్ అండి దానికి బీచ్ చాలా ఎమోషన్ నేను ఈ మూడు దీనికి కావాలి జీప్ అండ్ బీచ్ మూడు ఒక ఎమోషన్ అనమాట లేకపోతే అది అసలు సరింగా హ్యాపీగా కూడా ఉండలేరు ఇప్పుడు ఇది మీకు సుల్తాన్ మీకు ఒక ఎమోషన్ గా మారిపోయింది ఆఫ్ కోర్స్ అన్న నాకు ఇది లేకపోతే అసలు ఇది ఉండదు బట్ వీడికి నాకు పేరు నాకు వీడికి పేరు వైజాగ్ లో కొంచెం బాగా హల్చల్ చేస్తాం ఒక బ్రాండింగ్ వేసుకుంది సుల్తాన్ అనేది మాత్రం మంచిగా వేసుకుంది ెన్స్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంటే అండి ఏను కొన్న ఈజీ దాన్ని మేపడం కష్టం ఇది కొన్న ఒక రకంగా నేను టూ ల్యాక్స్ తీసుకున్నాను అదే ఇది మంచి హెవీ బ్రీడ్గా నేను తీసుకున్నాను మార్కెట్లో తెలుసుకొని మనకి హేమంత్ అని జీను అని వాళ్ళు ఉంటే మార్కెట్లో వాళ్ళు మనకి ఇప్పించి ఇప్పించదగ్గింది బాగా చూసుకున్నారు సో వాళ్ళే కొంచెం దీనికి స్పెషల్ కేర్ టేకర్ ఉంటారు స్పెషల్ డాక్టర్ హరీష్ గారు అని చెప్పేసి అతను ఒక డాక్టర్ సో బాగా చూస్తారు దీని అంతా అండ్ దీని మెయింటెనెన్స్ ఏంటంటే మార్నింగ్ రూపీస్ రూపీస్లో చెప్పండి మెయింటెనెన్స్ ఆ తర్వాత లేచిన నుంచి మెయింటెనెన్స్ ఏంటంటే హ్యాపీగా ఒక రెండు మూడు ఫ్యామిలీ బతికేస్తుంది సెవెంటీ ఎయిటీ థౌసండ్ ఈజీగా అవుతుందండి దీనికి ఈజీగా ఎందుకంటే రోజుకి మూడు వేలు ఖర్చు ఉంటుంది అంటే రోజుకి ట్వంటీ ఫైక్స్ తింటుంది మార్నింగ్ లెగ్గానే రెండు పాలు ప్యాకెట్లు అది రెడ్ పాలు ప్యాకెట్లే అసలు ఫుల్ ప్రోటీనే ఉంటుంది తర్వాత తర్వాత బీచ్ చూపించండి నాకు పెడతాం సో ఫ్రూట్స్ మెయింటెనెన్స్ కోసం మనం మాట్లాడిస్తూ ఉండగానే ఒక సెల్ఫీ తీసుకుంటామని చెప్పేసి వెళ్ళిపోతున్నారు సో సెల్ఫీలు తీసుకోవడానికి వస్తున్నారు ఒక్కసారి మనం జీప్ దగ్గరికి వెళ్ళిపోదాం దానికి ఇష్టమైన బీచ్ ప్లేస్ అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తుంది నిజానికి ఇవి ఒక ఎమోషన్ మనకి సో కాస్ట్ బ్రీడు పక్కన పెడితే పెట్టనేటప్పటికీ మనకు ఒక ఎమోషన్గా మారిపోతాయి ఇవి ఇవి లేకపోతే మనం కొద్దిసేపు కూడా ఉండలేము అన్నంత కనెక్ట్ అయిపోతాయి మనతో పాటు సో ఒకప్పుడు మనం పేర్లు పెట్టి పిలిచే వాళ్ళం ఇప్పుడైతే మాత్రం ఈ లవర్స్ వాడు వీడు అని పిలుస్తారు అంటే ఇంట్లో ఒక మనిషిని ఎలా ట్రీట్ చేసుకుంటామో అందరూ కింగ్ అండి కింగ్ డాగ్ డాగ్స్ అండి ఫ్యాన్స్ కానీ మొన్న అరకు వెళ్ళాను సరదాగా నేనేదో సరదాగా మంచి ఫీల్ అయ్యే జీపు ఈ డాగ్ మన సుల్తాన్ గడితో వెళ్దాం అనుకుంటే మధ్యలో పోలీసులు ఆపేసి పులిని తీసుకొస్తారేంటి పది పర్మిషన్ అని చెప్పి అది ఒక పెద్ద కామెడీ చేస్తారు ఇంట్రెస్ట్ తీసుకున్నారు ఇది బట్ ఇది వెరీ వెరీ లేదు వెరీ వెరీ ఫ్రెండ్లీ అండి ఇది వెరీ పట్టుకొని అదే ఏంటి వితౌట్ పర్మిషన్ ఫుల్ ఎలా తిప్పేస్తున్నావు నువ్వు అది ఇది అను కానీ బాబు ఇది ఫుల్ కాదండి బాబు ఇది డాగ్ ఇది చూడండి అని చెప్తే అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపోయి వాళ్ళు దాంతో సెల్ఫీలు కూడా మొదలెట్టారు అవర్కంతా ఇంకా ప్రతి ఒక్కరు ఫుల్గా చేస్తారు దీనికి దీని స్పెషాలిటీ ఏంటంటే దీని మీద నించుంటుంది సార్ నించున్నప్పుడు కూడా అంత వెయిట్తో అది అక్కడ వేసుకొని వెళ్తుంది సో ఇక్కడ నిల్చొని అది వెళ్తుంటది అది దానికి ఉన్న ప్లస్ పాయింట్ అనమాట దానికి బాగా చిల్ అవుతుంది ట్వంటీ ఫైవ్ ఎగ్స్ టూ పాల్ ప్యాకెట్స్ అక్కడ వరకు టూ పాక్ ప్యాకెట్స్ ఇంకా మధ్యాహ్నం దాని పెడిగ్రీ అంటే యాక్చువల్ రాయల్ కన్నా పెడతానండి పెడిగ్రీ సో మళ్ళీ ఈవినింగ్ అయితే దాని బిస్కెట్స్ ఉంటాయండి చికెన్ బిస్కెట్స్ మటన్ బిస్కెట్స్ అని ఉంటాయి దాని స్పెషల్గా దాని గురించి చేసాం ఆ మటన్ బిస్కెట్ చికెన్ బిస్కెట్ పెడతాము తర్వాత దానికి మటన్ సంబంధించిన బోన్స్ కానీ గేమ్స్ కానీ అన్ని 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 రకాలుగా ఉంటాయి దాని పళ్ళు చూసినా కూడా మీరు చాలా ఆశ్చర్యపోతారండి అంత హ్యూజ్గా ఉండే ఒక మనిషిని ఈజీగా అది అవుట్ అయ్యే కదా కానీ నేను చాలా ట్రైన్ ఇచ్చి మహీంద్ర ఒక అబ్బాయి దాన్ని ట్రైనింగ్ ఇచ్చాడు సో దాన్ని బాగా ఒబిడెంట్గా పెంచాడు సో దానివల్ల మనకి ఏ హాని చేయదన్నమాట సో ఇది వెరీ ఫ్రెండ్లీ అండి మీరు కాంటే పళ్ళు చూస్తారంటే చూపిద్దాం ఎందుకంటే దాన్ని ఎంత షార్ప్గా ఉన్నాయంటే ఈజీగా ఒక మనిషిని కూడా ఇది ఈజీగా ఈజీ కాదు బట్ బట్ అట్లా కాకుండా మీ ఇష్టాన్ని సొసైటీలో చూపించాలి అంటే అవి మిగతా వాళ్ళతో కూడా మింగిల్ మింగిల్ అవుతుంది ఇప్పుడు ఎవరికైనా ఇది అటాక్ డాగ్స్ అంటే చెప్పలేం కదా ఎప్పుడైనా అటాక్ చేస్తే బట్ దీని బలం దీనికి తెలియదండి దీని బలం ఎప్పుడు దీనికి తెలుస్తుందో మనం ఎవరు ఉండలేం సో దీని బలం తెలియకుండా ఎట్లా ఉంటుంది అది అదే ట్రైన్ అండి చిన్నప్పటిని పది మంది పెంచాను అదే మనం డాగ్స్ అంటే ఏంటండి అలవాటు చేస్తే అందరూ ఎత్తుకోవడానికి అడిగినప్పుడు ఎలా వెళ్తారో దీన్ని కూడా అలా ఫ్రీగా ఫ్రెండ్లీగా ఇచ్చిందనమాట సో చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంది దానివల్ల అందరూ మంచి వాళ్ళు అనుకుంటుంది ఎవరు దొంగలు అనుకోవద్దు ఇంటికి ఎవరు రాకపోతే దొంగలే వస్తారు ఇంటికి అని ఫీలింగ్లో ఉంటాయి డాగ్స్ ఇది ఏంటంటే నాకు హోటల్ ఉందండి హోటల్ సింకా గ్రాండ్ అని సో హోటల్ పైన టెర్రస్ మీద దీనికి ఒక హౌస్ కట్టాను నేను ప్రత్యేకంగా దీనికంటూ ఒక చాలా ఖర్చు పెట్టానండి సో దీనికి టెన్ ఫిఫ్టీన్ లాక్స్ వరకు మీరు వన్ మంత్ బేబీ అప్పుడు తీసుకొచ్చారు సో టూ ఇయర్స్ వరకు ఇప్పటి వరకు మీ ఎఫర్ట్స్ ఎంత వరకు పెట్టు అంటే హౌస్ కోసం కావచ్చు దీనికి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఖర్చు అయిందండి అంటే ఇది జీప్కి దీనికి అంతా కలిపితే ఇంచుమించు మంత్లీ అలా వేసుకున్న టూ ఇయర్స్ అంటే మీరు మీరు క్యాల్కులేట్ చేసుకోవచ్చు ఒక అరవై డెబ్బై వేలు వేసుకొని మంత్లీ ఒక టూ ఇయర్స్ అంటే ట్వంటీ ఫోర్ ఇంటూ అంత అమౌంట్ తర్వాత దాని హౌస్ దీనికి అన్ని షాంపూలే దీనికి పదిహేను వందలు రెండు వేలు ఉంటుందండి ఇంత దీన్ని కడగడానికి వెంటనే అయిపోతుంది షాంపూ సో రిచ్ మెయింటెనెన్స్ ఆల్రెడీ ఒకటి చెప్పారు దీన్ని మెయింటెనెన్స్ తో ఒక రెండు మూడు ఫ్యామిలీస్ బతికేస్తాయి కానీ నా ఇంట్రెస్ట్ తో దీన్ని తెచ్చుకున్నాను ఇది నా లైఫ్ లో ఒక పార్ట్ ఎంత ఇంపార్టెంట్ అయిపోయింది మెమరీ నాకు ఒక బుక్ ఉంటే ఈ చాప్టర్ ఉంటుంది అది అది ఈ వీడంటూ నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు నా మూడో వాడు వీడే మా ఇద్దరు పిల్లలు కూడా వీడితో చాలా బాగా ఆడుకుంటారు వాళ్ళు ఎంజాయ్ చేస్తారు సో వాళ్ళు కూడా చిన్నప్పటి నుండి పెట్స్ అంటే భయం లేకుండా పెంచడానికి ఇది ఒక ఒకసారి టాస్క్ అవుతుందా చెప్పి అవుట్ ఆఫ్ కంట్రోల్ అట్లా అవుతుందా బీచ్ ఉంది ఓపెన్ దగ్గరకు వచ్చినప్పుడు దాని ఎమోషన్ మనంలాగే పిల్లలు ఎలా అయితే బీచ్ చూడగానే ఎగ్జైట్మెంట్ అవుతారో ఇది కూడా కాస్త ఎమోషన్ అవుతుంది అవుట్ ఆఫ్ కంట్రోల్ అట్లా మీకు చాలా ఎమోషన్ చెప్పాను కదండి ఫుడ్ తిందో రెండు రోజులు ఫుడ్ తినా తినకపోతే నేను ఒకసారి బీచ్ తీసుకొస్తే ఫుడ్ తినేస్తారు దానికి అది అలవాటు అయిపోయింది ఇక్కడ బీచ్లో ఉన్న ఇక్కడ ఏ ఉన్నా అదే తినుకొనిస్తుంది దీనికి ఏంటంటే ఫేవరెట్ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్స్ కనీసం నాలుగే తినేస్తారు నా నా నేనేమనుకుంటాను ఏంటంటే ఇది బతికేదో ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ బతుకుతుంది దీన్ని మనం అలాగా కాపలదారులో పెంచి దాన్ని ఇంసొచ్చి దాన్ని కట్టి దాన్ని చేసి అని దాన్ని ఇప్పుడు వచ్చి ఎప్పుడు కట్టలేదని అది ఎప్పుడు ఫ్రీగానే ఉంటాను హ్యాపీ నేను ఏంటంటే బతికిన కొన్ని రోజులు హ్యాపీగా బతుకు వీళ్ళకే కింగ్ రాజులో బతుకు నేను నీకున్నా నేను చూసుకుంటాను అసలు ఈ బ్రీడ్ని ఎందుకు తెచ్చుకోవాలి పెంచాలి అనిపించింది నాకు ఫ్యాంటిసీ అండి చెప్పాను కదా కొండవీటి దొంగలో చిరంజీవి గారికి ఆ గుర్రం అది చూసి నాకు లైఫ్లో ఇలా జీప్ ఎలా గుర్రం ఇక్కడ వాళ్ళేము బట్ జీప్ని డాగ్ని ఎలా మెయింటైన్ చేయాలని నాకు ఇష్టం సో నాకు కట్టే కాల వరకు చిరంజీవి ఫ్యాన్ ని సో అతని ఇలా ఇన్స్పిరేషన్గా అతను ఇలా చేస్తున్నాను దీనిపైన ఇంత లవ్ పెంచుకున్నారు ఎప్పుడైనా దానికి బాగోలేనప్పుడు సిక్ అయినప్పుడు ఎట్లా అసలు లేదు చెప్పాను కదా పర్సనల్ డాక్టర్ అండి ఒకసారి ఫోన్ చేయకుండా అతను వచ్చేస్తారు ఇతరు ఇంజెక్షన్స్ కానీ జస్ట్ యా మూడో టౌ కానీ ఇప్పుడు కొన్ని కొంచెం బాగాలేదు సో ద థింగ్ ఈజ్ ఏంటంటే ఇప్పుడే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి చూపి మొన్న అరుకు వెళ్ళి వచ్చాను మనం ఫుల్ ట్రావెలింగ్ చేస్తాం పాపం అరుకులో కూడా స్మాల్ ఇన్సిడెంట్ ఏంటంటే అక్కడ అరుకులంతా గాజుపెంగిల్ వేస్తారండి మనమేంటి సరదాగా తీసుకెళ్తే ఒక హిల్ పాయింట్లో ఉంది పాప అది ఎక్కుదామని చెప్పి చూసింది అక్కడ గాజు పెంగిల్ గుచ్చిపోయాయి కానీ నీకు ఇంకా ట్రిప్ నా అది క్యాన్సిల్ అయిపోయింది వెనక్కి వెళ్ళిపోలేమో ఇంక మా సుల్తాన్ గడికి ప్రాబ్లమ్ అంటే విత్ ఇన్ వన్ మినిట్ అండి అది అన్న నేను సుల్తాన్ ఇంక ఇంటికి వెళ్ళిపోద్దాం నీకు బాగాలేదా అన్నానంటే లేదు లేదు మీ ప్రతి మాట అది క్యాచ్ ఆఫ్ కోర్స్ క్యాచర్స్ క్యాచ్ చేసి ఏరే వెళ్ళిపోదాం ఇంక అంటే లేదు లేదు మనం ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి వెంటనే టూ మినిట్స్ అది సిక్స్ ఫీట్ హైట్ లెక్ ఇస్తుంది అది దగ్గర కొంచెం సిక్స్ ఫీట్ లెక్ వస్తుంది నేను సిక్స్ వరకు జంప్ చేద్దాం ఓపీసీ జంప్ చేస్తుంది ఇప్పుడు కొంచెం కొంచెం హాట్గా ఉంది కదా ఆ వెదర్ కదా సో దానివల్ల ఉంటుంది కానీ ఒక్కసారి మూడ్ వచ్చిందంటే ఇంకా మంచి అయ్యా ఇప్పుడు మీరు ఇంకా మైక్ ఇక్కడ పెట్టి ఇంటర్వ్యూ చేయాలి మైక్ ఇక్కడ పెట్టాల్సి వస్తుంది యా ఎప్పుడైనా ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదామంటే మీకు ఎలాంటి ఇండికేషన్ ఇస్తుంది వెళ్ళిపోదాం అండి నేను ఎంజాయ్ చేస్తాను బీచ్కి వచ్చామంటే దానికి సెకండ్ హోమ్ అదే ఆ సెకండ్ హోమ్లోనే అదంతా బతుకుతారు ఇంకా బయటకు వచ్చి సరదా డాగ్స్కి డాగ్స్కి సరదా అండి అది అసలు వెళ్దు ఇంకా అందరూ ఇక్కడ పలకరించి ప్రతి ఒక్కరు వచ్చి పలకరిస్తారు అందరూ దాన్ని తినిపిస్తారు సో దా బాగా ఎంజాయ్ చేస్తారు ఎన్విరాన్మెంట్ ఎంజాయ్ చేస్తారు అందరూ మంచి అనుకుంటారు అంటే ఇది అంటే సొసైటీలో బిడ్డలు మంచోళ్ళు ఉంటారా ఎవరు మంచోళ్ళు వచ్చారు నీకు ఎలా తెలుస్తారా అంటే దీని ఉద్దేశం ఏంటంటే అందరూ మంచోళ్ళే అంటారు నాకు అందరూ ప్రేమగా పలకరిస్తారు నేను ప్రేమిస్తాను సో నుంచి నాకు ఏ హాని ఉండదు కాబట్టి నేను వాళ్ళతో మంచిగా ప్రేమ దీని చూసి భయపడతారు ఇదేదో చేస్తుందేమో అని కానీ ఇది చాలా ఫ్రెండ్లీగా ఉండే చాలా సుల్తాన్ సుల్తాన్తో ఫ్రెండ్షిప్ చేస్తే మీరు ఎవరు వదులుకోలేరు అంటే నా దగ్గర ఇన్స్టాగ్రామ్ ఇషాక్ సింగ్ అని ఐడియా ఉంటుంది దీని వీడియోస్ ఉంటాయి నాతో కానీ దీని గురించి చెప్పు అడుగుతుంటారు అండ్ ఇంకోటి ఏంటంటే మొన్న ఒక వీడియో పెడితే ట్వంటీ సిక్స్ మిలియన్ వెళ్ళిందండి ఆ ఇన్స్టాగ్రామ్లో ఇండియా టుడే ఛానల్ వాళ్ళు కూడా దీని గురించి ప్రత్యేకంగా అంటే ఇది సౌతే కాదండి నార్త్ మొత్తం వెళ్ళిపోయిందండి మీరు ఎనీ నార్త్ స్టేట్లో మహారాష్ట్ర కానీ ఎనీ ఎనీ నార్త్లో కానీ ఇది బాగా వైరల్ అయింది సో మిలియన్ మిలియన్ వ్యూస్ ఇది ఏ వీడియో పెట్టినా మన రీసెంట్ గా ఎవరో పెట్టారు దీని వీడియో పెడితే వాళ్ళు కూడా ట్వంటీ ఫైవ్ మిలియన్ అనుకున్నాను అంటే ఇదేంటంటే ప్రత్యేకత ఈ డాగ్ ఇది జీప్ అంత అదే అసలు దీనికి ఎవరు చెప్పక్కల దీని వాల్యూ ఇదే తీసుకొస్తుంది అంటే చాలా ఎక్కువగా ఉంది అది ఎంత ఫ్రెండ్లీగా ఉండదు దాన్ని ఇబ్బంది పెట్టడం మనకి కూడా అంత కరెక్ట్ కాదు సో ఒకసారి జీప్ ఎక్కిచ్చేద్దాం సో వెళ్తుందో లేదో తెలియదు ఐస్ క్రీమ్ చూపిస్తే వాళ్ళ మీద ఎందుకంటే ఈ సౌండింగ్ బాగా రోజా అంటే పెట్టకూడదు అంటారు అది ఇది అంటారు కానీ అండి నా పాలసీలో ఇది కొండలో బతుకుతుంది దీన్ని హ్యాపీగా ఉంచుదాం అనేది నా పాలసీ సో ఉండే వరకు ఇది హ్యాపీగా ఉండాలి వెళ్ళేటప్పుడు కూడా హ్యాపీగా వెళ్ళాలి అనేది నేను టూ కేజీస్ ఒకటి మీట్ వెళ్తుందా మటన్ కానీ పెడుతూ ఉంటాను అండ్ ఇంకోటి ఏంటంటే దీని బర్త్డే కూడా చేశానండి దీని ప్రత్యేక నాకు హోటల్ ఉంది నా ఫంక్షన్ ఉంది అందులో వీడికి బర్త్డే చేసి వీడికి ఒక థర్టీ ని పిలిచి ఇన్వైట్ చేసి వీడికి ఫస్ట్ బర్త్డే థర్టీ డాగ్స్ని ఇన్వైట్ చేసి ప్రైజెస్ పెట్టి చాలా హల్చల్ చేశానండి వీడికి వీడికి అన్ని మెమరీస్ అండి అరుకు తీసుకెళ్ళిన అరుకులో ఏ డాగ్ ఉండదు కానీ జీప్లో ట్రావెల్ చేసి నాతో పా సిక్స్ ఫైవ్ అవర్స్ ట్రావెల్ చేసి నాతో స్టే అయ్యి మొత్తం తిరిగి ఎంజాయ్ చేసి వచ్చింది ఆపర్చునిటీస్ ఎప్పుడైనా లేదు ఇప్పుడు రీసెంట్ గా మామూలుగా రాయల్ మెక్క రమణాని గారు అతను సుల్తాన్తో ఒక అంటే నేను మూవీస్ కొన్ని చేశాను సో దాంతో ఒక క్యారెక్టర్ చేద్దాం దీంతో దీంతో యూస్ చేసుకుందాం అని చెప్పి దీనికొని వాడుతున్నారు చాలా మంది వాడుతున్నారు సినిమా సూపర్ గా చూసారు కదా సుల్తాన్ కు స్పెషాలిటీస్ ఎందుకంటే ఆయన ఆల్రెడీ చెప్తున్నారు సో టూ త్రీ ఫ్యామిలీస్ ఈజీగా గెట్ ఇన్ అయిపోతాయి దానికి పెట్టే ఎఫర్ట్ కానీ నాకు ఇష్టం ఒక్కసారి వన్ మంత్ ఏజ్లో దాన్ని తీసుకొచ్చాను ఇప్పుడు టూ ఇయర్స్ వరకు దాంతో ఉన్న బాండింగ్ వల్ల నేను విడిచిపెట్టలేను అండ్ దానికి ఉన్న లైఫ్ స్పాన్ ఆల్రెడీ ఆయనకి తెలుసు టెన్ ఇయర్స్ కాబట్టి దానికి ఏదైతే ఇష్టమో అదంతా చేయటానికి నేను దానికోసమే పూర్తిగా టైం స్పెండ్ చేయగలుగుతున్నాను అని కూడా చెప్తున్నారు ఒకసారి దాన్ని ఇంకా చాలా మోర్ చూద్దాం ఎందుకంటే అది ఎలా ఎంజాయ్ చేస్తుంది బీచ్ వ్యూని కూడా చూడండి